మనం పన్నెండో చూస్తే the only saviour. The only saviour అంటే ఏంటి? ఏకైక రక్షకుడు. ఏకైక రక్షకుడు అంటే ఏంటి? ఆయన మాత్రమే రక్షించగలడు, ఆ ఒక్క ఆయన మాత్రమే రక్షించగలడు అనమాట. చూద్దాం యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వచనాలు.
భూదిగంతుల నివాసులారా,
భూదిగంత నివాసులారా,
నా వైపు చూచి రక్షణ పొందుడి.
నా వైపు చూచి రక్షణ పొందుడి.
దేవుడిని నేనే, మరి ఏ దేవుడును లేడు.
దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు.
నా ఎదుట ప్రతి మోకాలు
నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు,
ప్రతి నాలుకయు నాతో నా తోడని ప్రమాణము చేయుననియు
ప్రతి నాలుకయు నా తోడిని ప్రమాణం చేయుననియు
నేను నా పేరట ప్రమాణము చేసి ఉన్నాను.
నేను నా పేరిట ప్రమాణం చేసి ఉన్నాను.
నీతిగల నా నోటి మాటలు
నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు.
అది అది వ్యర్థము కానేరదు.
చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నాడు? భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, నేనే దేవుడను, మరి ఏ దేవుడును లేడు. ఇక్కడ ఏమంటున్నాడు? భూదిగంత నివాసులారా. ఇక్కడ మనం చూస్తే యెషయా గ్రంథం, ఇక్కడ యెషయా గారు యెషయా గారు రాసేటప్పుడు అది అప్పుడు ఇశ్రాయేల్ దేశానికి మాత్రమే ధర్మశాస్త్రం అనేది ఇవ్వబడింది. అప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు మాత్రమే యెహోవా దేవుని ఆరాధించేవాళ్ళు. కానీ ఇక్కడ యెషయా గారు రాస్తున్నాడు, ఆయన ఆయన ప్రవచనాత్మక రాస్తున్నాడు. ఏమంటున్నా అంటే భూదిగంత నివాసులరా అంటే ప్రపంచంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఆయన పిలుస్తున్నాడు. ప్రపంచంలో ప్రజలందరూ కూడా ఎక్కడికి రావాలంటున్నా అంటే భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, అందరూ కూడా ఈ దేవుని దగ్గరికి రావాలి అంటున్నాడు. అప్పుడు యెషయా గారు ప్రవచనాత్మక రాసేస్తున్నాడు, భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి అంటే యెషయా గారి ద్వారా ఎవరు మాట్లాడుతున్నారు? యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడు నేనే, మరి ఏ దేవుడును లేడు. దేవుడు నేనే, మరి ఏ దేవుడు లేడు అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? నా వైపు చూచి రక్షణ పొందుడి అంటే ఏంటి? ఈయన రక్షకుడు. యెహోవా దేవుడు ఎవరు? రక్షకుడు అన్నమాట. ఇంకేమంటున్నా అంటే నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుక నాతోని ప్రమాణము చేయుననియు నేను నా పేరిట ప్రమాణము చేసినాను. ఏమంటున్నాడు? నా ఎదుట ప్రతి మోకాలు వంగాలి అంటున్నాడు. ప్రపంచంలో ప్రజలందరూ కూడా ఇక్కడ బైబుల్ దేవుని దగ్గర మోకరించాల్సి వస్తుంది ఒకరోజు. ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా మన దేవుని దగ్గర మోకరించి లెక్క అప్పచెప్పాల్సి వస్తుంది. అందుకే ఏమంటున్నా అంటే భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, నేనే దేవుడను, నేను తప్ప మరి ఏ దేవుడు లేడు అంటున్నాడు. నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుక నాతోని ప్రమాణం చేయననియు నేను నా పేర ప్రమాణము చేసినాను. నీతిగల నా నోటి మాట బయలుదేరినది, అది వ్యర్థము కానేరదు. ఇది ఎవరు మాట్లాడుతున్నారు ఇక్కడ? దేవుడే మాట్లాడుతున్నాడు. నీతిగల మాట నా నోట బయలుదేరి ఉన్నది అంటున్నాడు. అంటే దేవుడు పలికాడు కాబట్టి అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, అది వ్యర్థము కానేరదు అంటున్నాడు.
అంటే ఒకరోజు ఖచ్చితంగా ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా మన దేవుని ముందు మోకరించి లెక్క అప్పచెప్పాల్సి వస్తుందన్నమాట. అదే నేను రక్షకుని అంటున్నాడు. భూదిగంత నివాసులకు అందరికీ నేనే రక్షకుని అంటున్నాడు. చూద్దాం ఇంకా యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం.
ఇదిగో నా రక్షణ కారణ కారణభూతుడగు దేవుడు,
ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయన నమ్ముకొనుచున్నాను.
నేను భయపడక ఆయనను నమ్ముకొని ఉన్నాను. యెహోవా యెహోవా యెహోవాయే,
యెహోవా యెహోవాయే నాకు బలము,
ఆయనే నా కీర్తన,
ఆయనే నా కీర్తనాకాస్పదము, ఆయన నాకు రక్షణాధారమైన.
ఆయన నాకు రక్షణాధారము.
చాలు చాలు. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు. మన రక్షణకు కారణభూతుడు ఎవరంట? యెహోవా దేవుడు. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయన నమ్ముకొనుచున్నాను. అంటే ప్రపంచంలో ప్రజలందరూ కూడా మన దేవుని దగ్గరకు వచ్చి భయపడాల్సిన అవసరం ఎంత మాత్రము లేదనమాట. ఎందుకంటే మన రక్షణకు కారణభూతుడు ఆయనే. నేను భయపడక ఆయన నమ్ముకొనుచున్నాను అంటున్నాడు. ఇంకేమంటున్నా అంటే యెహోవా యెహోవాయే నాకు బలము. మన బలము ఎవరంటే దేవుడే. మన శ్రమల్లో, బలహీనతల్లో, ప్రతి సమస్యలో కూడా మనకు తోడుగా ఉండి నడిపించేది ఎవరు అంటే మన దేవుడు మాత్రమే అలా నడిపించగలడు. అందుకే ఏమంటున్నా అంటే యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాకాస్పదము, ఆయనే నాకు రక్షణదారమాయను. అంటే మన రక్షణకు ఆధారము ఎవరు అంటే యెహోవా దేవుడు మాత్రమే. ఇంకా చూద్దాం సమూయేలు రెండో గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం రెండు నుంచి మూడు వచనాలు.
యెహోవా నా శైలము,
యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము,
నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుటను.
నేను ఆయనను ఆశ్రయించుదును.
నా కేడము నా రక్షణ శృంగము,
నా కేడము నా రక్షణ శృంగము,
నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము, ఆయనే నాకు రక్షకుడు.
నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము, ఆయనే నాకు రక్షకుడు.
బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే,
బలాత్కారులను రక్షించువాడవు నీవే.
నీవే.
చాలు చాలు. యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు అంటున్నాడు. అంటే యెహోవా యెహోవా దేవుడే మన శైలం అంట, మన కోట అంట, మన రక్షకుడు. మన కోట అంటే మన ఎంత శ్రమలో ఉన్నా, ఎంత ఇబ్బందుల్లో ఉన్నా మనం ఎక్కడికి వెళ్తాం? సపోజ్ మనం బయటికి వెళ్ళామనుకోండి, సడన్గా వర్షం వచ్చేస్తుంది, తుఫాను వచ్చేస్తున్నప్పుడు ఏం చేస్తాం? ఈ కొండ దగ్గరికి వెళ్ళి దాక్కుంటాం అనమాట. అలాగే మన జీవితంలో అనేక శ్రమలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి అంటే యెహోవా దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆయన మన శైలము, మన కోట, మన రక్షకుడు. ఆయన ఇంకేమంటా అంటే ఆయన మన దుర్గము, ఆయన ఆశ్రయించాలి. ఆయన మన కేడము, ఆయన మన రక్షణ శృంగము. ఇంకేమంటున్నాడు? బలాత్కారం నుండి మనల్ని రక్షిస్తాడు, ఆయనే నాకు రక్షకుడు. అంటే ఏంటంటే పాత నిబంధనలో రక్షకుడు, ఏకైక రక్షకుడు ఎవరు అంటే యెహోవా దేవుడు. పాత నిబంధనలు ఎవరంటే రక్షకుడు యెహోవా దేవుడు. అయితే ఇవే వాక్యాలు యేసు ప్రభు విషయంలో నెరవేరాలి. ఇవే వాక్యాలు యేసు ప్రభు విషయంలో నెరవేరాలి. చూద్దాం లూకా సువార్త రెండవ అధ్యాయం పది నుంచి పదకొండు వచనాలు.
అయితే ఆ దూత భయ భయపడకుడి,
అయితే అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు
ప్రజలందరికీ కలగబోవు
మహా సంతోషకరమైన సువార్తమానము
మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
ఈయన ప్రభువైన క్రీస్తు.
అయితే ఆ దూత భయపడకుడి. ఇక్కడ గొర్రెల కాపరులు కా గొర్రెలు కాస్తూ ఉంటారు. అక్కడ దూత వచ్చి ఏమంటుందంటే, ఆ దూతను చూడంగానే వాళ్ళు భయపడతారు. భయపడంగానే ఇక్కడ ఏమంటున్నా ఆ దూత ఏమంటుందంటే, మీరు భయపడకుడి, మీరు భయపడాల్సిన పని ఎంత మాత్రము లేదు. ఇంకా దూత ఏమంటుందంటే, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్త మనం మీకు తెలి తీసుకొచ్చాను అంటున్నాడు. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సమా సువార్త మనము మీకు తెలియజేస్తున్నాను. ఏంటంటే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్త మనం ప్రజలందరికీ కూడా ఏంటంటే ఇది మహా సంతోషకరం, మామూలు సంతోషకరం కాదు, చాలా గొప్ప సంతోషము అంటున్నాడు. ఏంటంటే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు ఎవరు పుట్టారంట? రక్షకుడు పుట్టాడు. పాత నిబంధనలో రక్షకుడు ఎవరు? యెహోవా దేవుడు. కానీ ఇక్కడ కొత్త నిబంధనలు ఏమంటున్నారంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. అంటే పాత నిబంధనలో రక్షకుడని యెహోవా దేవునికి చెందిన వాక్యం ఇక్కడ యేసు ప్రభు విషయంలో నెరవేరుతుంది. మనం ఇంకా చూద్దాం. అపోస్తల కార్యం నాలుగవ అధ్యాయం పదకొండు నుంచి పన్నెండు వచనాలు.
ఇల్లు కట్టువారైన
ఇల్లు కట్టువారైనా
మీరు తృణీకరించిన రాయి అయినని,
మీరు తృణీకరించిన రాయి ఆయనే.
ఆ రాయి మూలకు తలరాయి అయ్యెను.
ఆ రాయి ఆ రాయి మూలక తలరాయి ఆయను. మరి ఎవని వల్ల మరి ఎవని వలన రక్షణ కలగదు?
మరి ఎవరిని వలన రక్షణ కలగదు. ఈ నామముననే
ఈ నామముననే మనము రక్షణ పొందవలెను.
మనము రక్షణ పొందలేము గాని ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన
ఆకాశం కింద మనుషుల్లో ఇయ్యబడిన
మరి ఏ నామమును రక్షణ పొందలేమనెను పొందలేము అనెను.
మరి ఏ నామమున రక్షణ పొందలేము అనిను. చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నా అంటే, ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే. ఆ రాయి మూలక తలరాయి ఆయన. ఇల్లు కట్టేటప్పుడు ఏం ఏమవుతుందంటే, ఇల్లు కట్టేటప్పుడు ఏం చేస్తారంటే, ఒక రాయి వీళ్ళకి అడ్డం వస్తుందంట. తీసి ఏం చేస్తారంటే వాళ్ళు పక్కన పడేస్తారంట. పక్కన పడేసిన తర్వాత ఇల్లు అంతా అయిపోయిన తర్వాత చిన్న గ్యాప్ ఉందంట. అక్కడ ఏ రాయి పడుతుందని చూస్తే వీళ్ళు ఏదే ఏ రాయి అయితే పడేశారో ఆ రాయి దానికి కరెక్ట్గా సరిపోయిందంట. అట్లాగే ఇక్కడ ఏం చేస్తున్నారంటే, ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే.
ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే, ఈయన మెస్సయ కాదు, ఈయన రక్షకుడు కాదు, ఈయన దేవుడు కాదు అని చెప్పేసి సిలువ వేసి చంపేశారు వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు. కానీ ఇక్కడ ఏమన్నా అంటే, మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయి ఆయను. ఆ రాయి ఏమైందంటే మూలకు తలరాయి అయిందంట. ఇంకేమన్నా అంటే మరి ఎవని వలన రక్షణ కలగదు, మరి ఎవని వలన రక్షణ కలగదు. ఇంకేమన్నా అంటే ఈ నామముననే మనం రక్షణ పొందవలెను. ఆకాశం కింద ఈవని మరి ఏ నామమున రక్షణ పొందలేరు మీరు. ఏ నామం పొందుకోవాలంటే మనం పైన చూస్తే అక్కడ ఎవరి గురించి చెప్పబడుతుందంటే యేసు అనే నామం గురించి చెప్పబడుతుంది. అంటే ఇప్పుడు మనకు రక్షణ ఏ నామంలో వస్తుందంటే యేసుక్రీస్తు అనే నామంలోని మనకి రక్షణ వస్తుంది. అంటే మన అపోస్తల కార్యంలో చూస్తే ఇక్కడ రక్షణ ఎలా వస్తుంది అంటే యేసు ప్రభు ద్వారా వస్తుంది. చూద్దాం ఇంకా తిమోతి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం.
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
వాక్యము
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వాక్యము నమ్మదగినదియు
నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది
పూర్ణాంగీకరణ యోగ్య యోగ్యమునై ఉన్నది.
ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడును.
అట్టి వారిలో నేను ప్రధాన. చాలు చాలు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకరణకు యోగ్యమునై ఉన్నది. చాలు చాలు. ఇక్కడ ఏమన్నాడు? పాపులను రక్షించుటకు, పాపులను రక్షించుటకు ఎవరు వచ్చారంట? క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఆ వాక్యం నమ్మదగినది అంటున్నాడు. అంటే ఇప్పుడు రక్షకుడు, పాపులకు రక్షకుడు ఎవరంట? యేసు ప్రభువే. పాత నిబంధనలో రక్షకుడు ఎవరు? యెహోవా దేవుడు. అదే పాత నిబంధనలో రక్షకుడు అనే వాక్యములు యెహోవా దేవుడికి చెందిన వాక్యాలు కొత్త నిబంధనలో యేసు ప్రభు విషయంలో నెరవేరి అన్నమాట. అంటే పాత నిబంధనలో మనం యెహోవాని దేవుడు ఎలా అంటున్నామో అదే వాక్యాలు యేసు ప్రభు విషయంలో చెప్పబడ్డాయి కాబట్టి, నెరవేర్చబడ్డాయి కాబట్టి మనం యేసు ప్రభుని వందకి వంద శాతం దేవుడని చెప్పవచ్చు.